నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రాయవరంలోని గణపతి గ్రాండ్ బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించింది. దీంతో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో చిక్కుకుని ఆరుగురు సజీవ దహనమయ్యారు. మరికొందరికి గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన ఇద్దరిని అనపర్తి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మిగిలిన వారికి ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదం జరిగిన సమయంలో నలభై మంది కార్మికులు అందులో పనిచేస్తున్నారు. భారీ పేలుడు ధాటికి బాణసంచా తయారీ కేంద్రం షెడ్డు గోడ కూలింది. శిథిలాల కింద మరికొందరు ఉన్నారు. ఘటనా స్థలానికి అధికారులు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
కంగారు పడకు. కంగారు పడకు, కంగారు పడకు. వెనకాల కాదు, సత్యబాబు గారు ఉన్నారా? సత్యబాబు గారు చెప్తానండి.
గుంటూరులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను కలెక్టర్ ఏ తమీం అన్సారియా తనిఖీ చేశారు. కాకుమానుగూడ ప్రాంతం, B R stadium, P V K Naidu market, Ambedkar Bhavan, study centre, gardens, Shri Venkateswara Swamy గుడి వద్ద ఆడిటోరియం, గోరంట్లలోని నీటి పథకం, Manasa Sarovaram, Jindal urban waste management plant, Nallapadu చెరువు, ఐటీసీ రోడ్లోని అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అధికారులు పనిచేయాలని సూచించారు. మానస సరోవరం, నల్లపాడు చెరువు అత్యుత్తమ పర్యాటక ప్రదేశాలుగా విరాజిల్లే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అదేవిధంగా నల్లపాడు చెరువు వద్ద కొత్తగా లేఅవుట్ వేయడం వలన వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు రహదారి పూర్తిగా మునిగిపోవడం జరుగుతుందని, రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందని స్థానిక ప్రజలు వివరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసరావు, నగరపాలక సంస్థ జలవనరుల శాఖ అధికారులు పాల్గొన్నారు.
That is not restriction at all. This is uh, Siddhartha Engineering College. This is also one uh, international symposium. Okay, madam. This is every
కల్తీ మద్యం తయారీకి వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో బ్రాడీపేట ఎక్స్చేంజ్ డీసీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కల్తీ లిక్కర్ బాటిల్స్ ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం సరఫరా చేశారంటూ గతంలో అసత్య ప్రచారం చేశారని గుర్తు చేశారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా కల్తీ మద్యం సరఫరా చేస్తూ కోట్లాది రూపాయలు అక్రమంగా దోచుకుంటున్నారని విమర్శించారు. కల్తీ మద్యం తయారీని ఆపకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. కల్తీ మద్యం తయారు చేసి సరఫరా చేసిన వారిపై భవిష్యత్తులో కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు.
నకిలీ నకిలీ మద్యం నశించాలి, అక్రమ మద్యం నశించాలి, అక్రమ మద్యం.
అక్రమ మధ్య అక్రమ మధ్య down down Chandrababu, down down.
ఏరులై పారుతున్న నకిలీ మద్యం, ఏరులై పారుతున్న నకిలీ మద్యం.
జరుగుతాం కాకపోతే.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, వందనాలు. బా ఇదే మంచి ప్రభుత్వం. ఈ రోజు నిజంగానే ఈ దేశానికే ఒక ఆదర్శంగా, ఒక నిదర్శనంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కనిపిస్తుంది. ఎందుకంటే చావులు ఎక్కువ అవుతున్నాయి కదా. చరిత్రలో ఒక పుస్తకంలో ఏదైనా ప్రభుత్వం గాని ఏదైనా పార్టీ ఎక్కాలి అని అంటే ముందు ఈ కూటమి ప్రభుత్వం, అలాగే దీంట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారే ముందు పుస్తకంలో ఎక్కుతారు. ఒక ఘనత, ఒక బిరుదు, ఒక ఆస్కార్ అవార్డు అందుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే లెక్కలు లెక్కలేనన్ని చావులు ఏ విధంగా చేస్తున్నారని కూడా తెలియకుండా ఈ రోజు అన్ని చావులు ఉంటున్నాయి అంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు దాంట్లో ఒకటి బయటపడింది ఏంటో తెలుసా? మద్యం, నకిలీ మద్యం చూసాము. అలాగే ఇప్పుడు దాకా కల్తీ సారా చూసాము, కల్తీ మద్యం చూసాము, నకిలీ మద్యం. అంటే కల్తీ అని అంటే దాంట్లో దీంట్లో రెండు కలిపి పెట్టేవాళ్ళు. కానీ ఈ రోజు నకిలీ మద్యం తయారు చేయాలి, ఆ ఘనత ఎవరైనా తీసుకొని రావాలి అని అంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అసలు ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే మద్యం ప్రియులు పట్టగొట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ పన్నాగం ఎందుకు చేస్తున్నారు? దీనివల్ల మీకు ఎంత లాభం వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్యాకేజ్ వస్తుంది? మేము అడుగుతుంది ఒకటే, మీకు ప్రజల ప్రాణాల్లో ఏ విధంగా ప్రజల ప్రాణాలు నీచమైన పరిపాలన ఏముందో ప్రజలకు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మేము ఈ కార్యక్రమం మీ మీకోసం, మీరందరూ మేలుకోండి. ఈ కూటమి ప్రభుత్వంలో చేస్తున్న ఈ నకిలీ వ్యవహారాలన్నీ మీరు బయటకు తీసుకొని రండి. అవి తాగకండి, తాగి చావకండి. ఎందుకనంటే స్పిరిట్ తాగి ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. వీళ్ళకి లెక్క లేకపోయింది, కానీ మాకు లెక్క ఉంది. ప్రతి ఒక్క ప్రాణం విలువ మాకు తెలుసు, మీకు తెలియదు. ఎందుకంటే ఎంతో మందిని చంపిన వాళ్ళు మీరు. ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చావులు పెరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా మంచి మనుషులకి మంచి జరుగుతుందని లేదు. కాబట్టి జాగ్రత్త, ఒక్కొక్క నా వెనక తీసుకోండి. ఎందుకంటే దీంట్లో మీకు ముప్పై పర్సెంట్ వస్తాయని చెప్పి, లేకపోతే దీంట్లో మీకు డబ్బులు వస్తాయని చెప్పి మీరు చేస్తున్న అరాచకాల వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయి. వైసీపీ ఊరుకునే కూర్చోదు. మీరు చేసే ప్రతి ఒక్క దాన్ని లెక్క కడతాం. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ లెక్కలకి తిప్పి తిరిగి చేసి మొత్తం ఒక్కొక్క ప్రాణానికి కూడా లెక్క చెప్పే విధంగా మిమ్మల్ని ఊసులు లెక్క పెట్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్.
గ్రాడీ పేట శారదా నికేతన్లో ఈ నెల పదకొండో తేదీన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. నూతనంగా అదనపు తరగతుల నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను జనచైతన్య వేదిక అధ్యక్షుడు వి లక్ష్మణ్ రెడ్డి, లయన్స్ క్లబ్ ప్రతినిధి వీరప్రకాష్, శారదా నికేతన్ స్కూల్ ప్రతినిధి శ్రీనివాస్ బుధవారం మీడియాకు వెల్లడించారు. ఎందరో పేదలకు ఉచితంగా విద్యను అందించే ఉద్దేశంతో దశాబ్దాల క్రితం శారదా నికేతన్ నెలకొల్పారని వారు వెల్లడించారు. నానాటికి విద్యార్థుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అదనపు తరగతి గదులు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. పదకొండో తేదీన జరిగే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
తీసుకుంటే అలా తీసుకోలేదు, అందరూ ఒక రకంగా ఉంటే బాగుంటుంది.
మనం ఈ సమావేశానికి కావడానికి కారణం ఏంటంటే, ఈ శారదానికేతనం ఎప్పటి నుంచో మంచి పేరు ప్రఖ్యాతులతో ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీబాయమ్మ గారు స్థాపించిన సంస్థ చాలా దేదీప్యమానంగా వెలుగుతూ మనకి పిల్లల్ని మనం అడ్మిషన్ ఇచ్చే స్థాయి నుంచి ఈలేని స్థాయికి చేరుకున్నాము. అది చాలా మా దాతల యొక్క సహకారంతో మేము
నూట ఎనభై ఐదు మంది మెంబర్స్ నుంచి.
అలాగా రావటానికి మా అధ్యాపక బృందం కానీ మా స్టాఫ్ అందరూ కూడా సహకారం, మా దాతల యొక్క ఆశీర్వాదంతో వాళ్ళందరూ కూడా కలిసి కృషి చేసి ఈ సంస్థని ఇంత దూరం తీసుకొచ్చినందుకు ముందుగా దాతలందరికీ, మా అధ్యాపక అధ్యాపకేతర బృందం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భం ఏంటంటే, ఈ పిల్లల్ని మనం ఎప్పుడైతే అడ్మిషన్ ఇయ్యలేక వెనక్కి పంపిస్తున్నామో ఆ ఆ సమస్యని మేము అధిగమించేందుకు గాను దాతల సహకారంతో మేము అదనపు తరగతి గదులను నిర్మాణం కొరకు రేపు పదకొండో తారీఖున మన పెద్దలందరి సమక్షంలో ప్రారంభోత్సవ కార్యక్రమం, నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఆ రోజు నుంచి అతి త్వరలో మా దాతలందరూ కూడా పూర్తి చేసి పిల్లలకు అందుబాటులోకి తీసుకొస్తామని వాళ్ళు వాగ్దానం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా దాతలందరినీ కూడా రేపు పదకొండో తారీఖు అందరూ వచ్చి మా
పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఒక చారిత్రక సందర్భంగా ఈ స్కూల్ ప్రారంభమైంది. ఆనాడు భారతదేశంలో ఒక్క శాతం కూడా మహిళలు విద్యని కలిగి లేరు. ఆంధ్రప్రదేశ్లో జీరో పాయింట్ ఐదు శాతం కన్నా మించలేని పరిస్థితి.
ఆ నేపథ్యంలో స్వాతంత్ర సమరయోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు వారిద్దరూ చొరవ తీసుకొని ఇక్కడ ఒక చిన్న పూరిపాకలో పది మంది విద్యార్థులతో భోజన వసతి కల్పిస్తూ స్కూల్ ప్రారంభించారు. ఆ అనంతరం మునగాల జమీందారు రాజా వెంకట నాయన్ గారు వారి మనవడు సుదర్శన్ రెడ్డి యొక్క జ్ఞాపకార్థం దాదాపు రెండు ఎకరాల స్థలాన్ని, ఇప్పుడు మనం ఉన్న ఈ స్థలాన్ని వారు దానం చేశారు. ఆ అనంతరం మనకు ఎదురుగా ఉన్న ఇంకొక దాదాపు ఎకరా స్థలాన్ని ఈ సంస్థ కొనుక్కుంది. ఈ మూడు ఎకరాల్లో
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని వామపక్ష పార్టీలు ఖండించాయి. ఈ మేరకు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో గుంటూరు అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నేతల ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, ఆకటి అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సర్వోన్నత న్యాయస్థానం ప్రతిష్టను దెబ్బతీసే విధంగా లాయర్ రాకేష్ కిషోర్ ప్రవర్తించారని ఈ సందర్భంగా నేతలు పేర్కొన్నారు. ఉద్దేశపూర్వకంగానే ఈ ఘటన జరిగింది కనుక సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. బాధ్యుడిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని. ఖండించండి జస్టిస్ గవాయి దాడిని. ఖండించండి జస్టిస్ గవాయి గారిపై దాడిని. ఖండించండి జస్టిస్ గవాయి గారిపై దాడిని. కాపాడుకుందాం, కాపాడుకుందాం న్యాయ వ్యవస్థని.
కాపాడుకుందాం భారతదేశ రాజ్యాంగాన్ని. జరిగిన మతోన్మాదుల దాడిని, జస్టిస్ గవాయి పైన మతోన్మాదుల దాడిని, ఖబర్దార్ మతం.
భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో నేత్రం లాంటి సుప్రీంకోర్టు మీద, దాని ప్రధాన న్యాయమూర్తి మీద విశ్వ హిందూ పరిషత్తు చెందిన రాకేష్ కిషోర్ చెప్పుతో దాడి చేయడానికి చేసిన ప్రయత్నం ఒక దుస్సాహసం. భారత రాజ్యాంగం మీద, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద, లౌకిక వ్యవస్థ మీద, నూట నలభై ఏడు కోట్ల భారత ప్రజల మీద చేసిన దాడిగా దేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. దీనికి కీలక కారణం గత పదకొండు సంవత్సరాల కాలంగా మోడీ అమిత్ షాల ద్వయం నేతృత్వంలో భారత విశిష్టమైనటువంటి
భారతదేశంలో వంద సంవత్సరాల పండగ జరుపుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ చరిత్ర మొత్తం పైశాచిక చరిత్ర, నరహంతక చరిత్ర, దేశ స్వాతంత్రోద్యమంలో విద్రోహపూరితమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి ఆర్ఎస్ఎస్, దాని సంతానమే బీజేపీ, దాని సంతానమే ఆర్ఎస్ఎస్, దాని సంతానమే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇంకా రకరకాల సంస్థలు ఉన్నాయి. ఇవాళ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థకి గొడ్డలి పెట్టు లాంటి వ్యవహారాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. దానికి పరాకాష్ఠగా ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానంలో అధిపతి అయినటువంటి జస్టిస్ గవాయి గారి పైన బూటు.
న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి పైన, జస్టిస్ గవాయి గారి పైన జరిగేటువంటి దాడిని నిరసిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. భారతదేశం యావత్తు గత మూడు రోజుల నుంచి అట్టుడికిపోతా ఉంది. ఆ రోజు జరిగినటువంటి దాడి, బూటు బూటుతో దాడి చేసే ప్రయత్నం చేయడం అంటే అది కేవలం గవాయి గారి పైన దాడి మాత్రమే కాదు, యావత్ భారతదేశ ప్రజాస్వామ్యం పైన, న్యాయ వ్యవస్థ పైన, రాజ్యాంగం పైన జరిగిన దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దాడి చేసేటువంటి ఎవరైతే లాయర్ కిషోర్ ఉన్నారో ఆయన్ని పెద్ద శిక్షించాలనేటువంటిగా శిక్షించే విధంగా చర్యలు.
స్టేట్ కేబినెట్ లో పది గంటల పని విధానం ప్రవేశపెడుతూ తీర్మానం చేయడాన్ని ప్రజా కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో భాగంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్మికుల చేత ప్రభుత్వాలు వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయని యూనియన్ నాయకులు లక్ష్మణరావు, అజయ్ కుమార్ ఆరోపించారు. పది గంటల పని విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఓ పక్క మీరు పేదలు లేనటువంటి వారుగా తయారు చేస్తాం, బంగారు కుటుంబాలను మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ, మరో పక్క కార్మికుల్ని అత్యంత హీనమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్లే విధంగా పదమూడు గంటలు పనిచేయాలని చెప్పేసి ఈ రకంగా తీసుకురావడం అనేటువంటిది సరైనది కాదు. తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజున ఈ రాష్ట్రంలో కార్మికుల మీద దాడి చేసే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఎనిమిది గంటల పని విధానాన్ని పది నుంచి పదమూడు గంటలు పెంచుతూ అసెంబ్లీలో తీర్మానం చేయటం అయింది. చాలా దుర్మార్గమైన చర్య. మరొకటి, మహిళలు కూడా రాత్రిపూట ఉద్యోగం చేయాలని చెప్పేసి ఇలాంటి తీర్మానానికి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అంగీకరించాలని మేము ప్రశ్న.
తెలంగాణలో రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సవాలు చేస్తూ రెడ్డి జాగృతి హైకోర్టులో రిట్ పిటిషన్ చేయడం జరిగింది. అఖిల భారత ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ తెలిపారు. అయితే ఇప్పటికే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సపోర్ట్ చేస్తూ బీజేపీ, కాంగ్రెస్, సిపిఐ పలు ప్రజా సంఘాల ప్రతినిధులు ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలు చేశారని చెప్పారు. ఈ నేపథ్యంలో టీడీపీ కూడా ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీల పార్టీ అని చెప్పుకునే టీడీపీ వారి హక్కులను కాపాడుకోవాలని సూచించారు. ఈ అంశంపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో బీసీ సంఘాల ప్రతినిధులు సత్యం సింగ్, సుజాన్ సింగ్, ఉన్నవ సుబ్బారావు, పి నరసింహారావు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవోని సవాల్ చేస్తూ రెడ్డి జాగృతి హైకోర్టులో సవాల్ చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పిసిసి మాజీ అధ్యక్షులు వి హనుమంతరావు గారు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా వివిధ రాజకీయ పక్షాలన్నీ కూడా ఈరోజు దాన్ని సవాల్ చేస్తూ ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలు కల్పించే అంశంపై రేపు తెలుగుదేశం పార్టీ పక్షాన ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేయాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. తెలు గతంలో మురళీధర్రావు కమిషన్ బీసీలకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని సిఫార్సు చేసినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో కొన్ని కారణాల వల్ల అది అమలు జరగలేదు. తెలుగుదేశం పార్టీ బీసీ పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అనేక సందర్భాల్లో పేర్కొనడం జరిగింది. ఈరోజు మేమేం కోరుతా ఉన్నామంటే జాతీయ పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీలు రెండు కూడా రేపు జరిగేటువంటి హైకోర్టులో జరిగేటువంటి దానిలో ఈరోజు ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేసి బీసీల యొక్క హక్కుల్ని కాపాడటం కోసం బీసీల తరపున న్యాయ పోరాటం చేయాలని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకి నాయకత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీసీల యొక్క హక్కులను పరిరక్షించడంలో ముందుండేటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను కాపాడటం కోసం జాతీయ పార్టీగా ఈ రోజు విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు దీని మీద వెంటనే స్పందించవలసినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ని మరి వెంటనే మరి రేపు ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ రోజు కోరుతా ఉన్నాం. మరి ఏదైతే తెలంగాణ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.